హాయ్ హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మంచి టేస్టీగా సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీని మీతో షేర్ చేయబోతున్నానండి. మంచి రుచిగా ఎలాంటి మసాలాలు నూరకుండా సింపుల్గా చికెన్ కర్రీని చేయాలనుకుంటే నేను చెప్పినట్టుగా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. అదిరిపోయే రుచితో ఈ చికెన్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు tea spoon garam masala, half table spoon సాజీరా, వన్ కప్ తీయటి పెరుగుని వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు అన్నీ ఈ చికెన్కు పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు దీనిలో ఫోర్ టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తక్కువ స్పైసీ కావాలనుకునేవారు వన్ టేబుల్ స్పూన్ కారం తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు మరలా ఈ చికెన్ మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ చికెన్కు పట్టేంతవరకు ఒక అరగంట లేదా గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఈ గిన్నె వేడైన తర్వాత దీనిలో ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడి అయిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, నాలుగు లవంగాలు, యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీనిలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి దోరగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ కప్ టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలను ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు అయితే కొద్దిగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ను పది నిమిషంల పాటు ఉడికించుకోవాలి. చికెన్ను తప్పకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. పది నిమిషంల తర్వాత దీనిలో గ్రేవీ కొరకు హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు మరొక హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మరలా మూత పెట్టుకొని ఈ చికెన్ని మరో పదిహేను నిమిషంల పాటు, అంటే చికెన్ గ్రేవీ చిక్కబడే అంతవరకు ఉడికించుకోవాలి. చివరగా దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మరో నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన chicken curry అయితే తయారైపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.